హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఆ షిరిడీ సాయినాథుని ఆశీస్సులు మనకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఎస్కేవైఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, అయితే ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం బాబా ఒక కుమ్మరి బిడ్డని ఎలా కాపాడారో తెలుసుకుందాం. అలాగే దాని ద్వారా బాబా కరుణ ఎలాంటిదో మనకు అర్థమవుతుంది. తన వద్దకు వచ్చిన వారినే కాక ఎచ్చటనో దూరముగానున్న భక్తులను కూడా బాబా అమిత కారుణ్యమును ప్రదర్శించుచుండెడివారు. ఒకానొక దీపావళి పండుగ నాడు బాబా దునిలో కట్టెలు వేయుచు చలి కాగుచుండిరి. కొంతసేపటి తరువాత కట్టెలను వేయుట మాని చటుక్కున తన చేతిని దునిలో పెట్టిరి. చేయి కాలిపోయినది. అది చూసి శ్యామ, మాధవరావు రివ్వున వెళ్ళి బాబాను వెనుకకు లాగివైచిరి. బాబా స్థితిని చూచి తట్టుకొనలేని శ్యామ, దేవా, ఇది ఏమి పని అని అడుగగా బాబా, దూరపు గ్రామములో ఒక కుమ్మరి వనిత వడియందు బిడ్డనుంచుకొని కొలిమి తిత్తుల నొత్తుచున్నది. అంతలో భర్త పిలుచుటచే బిడ్డ సంగతి విస్మరించి చివ్వున లేచి లోపలికి పోగా వడిలో బిడ్డ కొలిమిలో పడెను. ఆ బిడ్డను బయటకు తీయుటకే నా చేతిని కొలిమిలో పెట్టి తిని. నా చేయి కాలుటకేమున్నది గాని ఆ బిడ్డ క్షేమముగా నుండెను. అదియే ఆనందము అని చెప్పినారు. ఎంతటి భక్తులైనను ఇట్టి విషయములందు చెలింతురు గదా. అట్లే అచ్చటి భక్తులను అయోమయములో పడిరి. కానీ వారము తిరగకుండుగనే ఆ కుమ్మరి దంపతులు బాబా వద్దకు వచ్చి, సాయి, ఆనాడు నీవు వచ్చి కాపాడనిచో మా వంశాంకురమే నశించిపోయేడిది. కొలిమిలో చేయి పెట్టినావు, నీకు చెయ్య కాలలేదు కదా అని ప్రార్థించుటతో వారు మరింత భక్తులైరి. దీనిని బట్టి శ్రీ సాయిబాబా యొక్క వాత్సల్యమే కాక ఆయన షిరిడిలో ఉన్నను నిత్యమును ప్రపంచమందలి సర్వ విషయములను తమ దివ్యదృష్టితో తిలకించుచుండెడి వారని బోధపడుచున్నది. చేయి కాలినప్పుడు కూడా బాబా ఔషధములు వాడుటకు అంగీకరించలేదు. కానీ భక్తుల తృప్తి కొరకై భాగోజీ సిందేయను కుష్ఠిరోగి భక్తునిచే కాలిన మేరకు నేయి రాయించుకొని పైన ఆకులేసి కట్టుకొట్టించుకొనుటకు మాత్రం అంగీకరించినారు. ఈ రకముగానైనను సేవ చేయు భాగ్యము కలిగినందులకు ఆనందించి భాగోజీ సిందే ప్రతిరోజును నేయపూసి కట్టుకట్టెడివాడు. పంతొమ్మిది వందల పదవ సంవత్సరం దీపావళి నాడు మొదలుపెట్టి పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో బాబా సమాధి చెందు వరకును భాగోజీ ఈ సేవను చేయుచునే ఉన్నాడు. నిజమునకు కాల్పు ఎప్పుడో మానిపోయినది. అయినను భాగోజీ తన సేవను మాత్రం మానలేదు. ఇట్లొకటియు రెండుయు కావు, చాలా ఉన్నాయి. శ్రీ సాయిబాబా తన భక్తులనెట్లు కాపాడెదరో మున్ముందు ఇంకా తెలుసుకొనెదము. అలాగే బాబా ఒక వాగ్దానము కూడా చేసి ఉన్నారని తెలుస్తుంది. అది ఏమిటంటే, ప్రేమతో నా నామము నుచ్చరించిన వారి కోరికలన్నయూ నేనే నెరవేర్చెదను, వారి భక్తిని హెచ్చించెదను, వారిని అన్ని దశలందు కాపాడెదను. నా లీలలను పాడేవారికి అంతులేని ఆనందమును శాశ్వతమైన తృప్తిని ఇచ్చెదనని నమ్ముము. ఎవరైతే నన్నే శరణు వేడెదరో, నన్నే భక్తి విశ్వాసములతో పూజించెదరో, నన్నే స్మరించెదరో, నా నామమే మనస్సున నిలిపెదరో వారిని బంధముల నుండి తప్పించుటయే ముఖ్య లక్షణము. నా కథలు సర్వరోగములను నివారించును, గర్వాహంకారములను తొలగించును. నన్నే నమ్ముకొనిన వారిని మరణము నుండి బయటకు లాగెదను. సాయి అను నా నామమును జ్ఞప్తియందు ఉంచుకొనినంత మాత్రము చేతనే చెడు మాటలు వినుట వలనను పలుకుట వలనను కలుగు పాపములన్నీ పటాపంచలైపోవును అని బాబా వాగ్దానము కూడా చేసి ఉన్నారు. కావున బాబాను నమ్మిన వారిని బాబా తప్పక కరుణిస్తారు. దానికి కావలసింది ఓపికగా ఉండడం, నమ్మకంగా ఉండడం. ఓం సాయిరామ్. ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you.